ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి లీలామృతం పారాయణ గ్రంథం. రచన doctor N Sai Srinivas M A P H D. గాత్రం గంటి రేవతి. సేకరణ మండవ రవికాంత్. ఈరోజు మనం లీలామృత గ్రంథం నుండి అరవై నాలుగు అరవై ఐదు లీలల గురించి చెప్పుకుందాం. అరవై నాలుగవ లీల అవతార పురుషులు. స్వామివారి లీలలు విన్నవారు వారు మహనీయులని భావించి ఆరాధిస్తారు. ఆ లీలలలో దుష్ట శిక్షణ, భక్త రక్షణ కూడా కనిపిస్తుంది. అసురి శక్తులను పారద్రోలి గ్రామ సౌభాగ్యం కోసం పాటుపడ్డారు స్వామి. ఇలాంటివి మనం భాగవతంలో చదువుకున్నాం. స్వామివారి జీవితంలో అలాంటివే మళ్ళీ జరిగాయి. పంతొమ్మిది వందల యాభై నాలుగు ప్రాంతంలో యార్లపాడు గ్రామంలో జరిగిన సంఘటన గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఆ గ్రామంలో వయస్సులో ఉన్న పురుషులకు ప్రతిరోజు రాత్రివేళ భోజనం చేసి నిద్రిస్తున్న సమయంలో ఏదో జరుగుతుంది. తెల్లవారుజామున లేచి చూస్తే ఇద్దరు లేక ముగ్గురు, ఒక్కోసారి పది మంది కూడా చనిపోతున్నారు. కారణం అంతుపట్టలేదు. అంతా బాగానే ఉంటారు. రాత్రికి భోజనాలను చేసి పడుకుని తెల్లవారుజామున చనిపోతున్నారు. ఏదో దుష్టశక్తికి ఆ గ్రామంలో పురుషులు బలిపశువులైపోతున్నారు. ఆ గ్రామ ప్రజలు భయపడి ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని ఎప్పుడు ఎవరికి ఏం జరుగుతుందో అని భయంతో బిక్కుబిక్కుమంటూ బ్రతుకుతున్నారు. గతంలో రాచవారిపల్లి గ్రామంలో ఇలా జరుగుతున్నప్పుడు స్వామివారు ఆ గ్రామానికి వెళ్ళి ఆ గ్రామం బాగుచేశారు. ఆ విషయం ఈ గ్రామస్తులు తెలుసుకుని స్వామివారు బద్వేలు తిప్ప మీద ఉన్నప్పుడు వచ్చి కలిసి తమ కష్టాలన్నీ చెప్పుకున్నారు. స్వామివారు నాదం వాయించి వచ్చి బాగు చేస్తాను, ఇంకా మీరు భయపడవద్దు అని అభయమిచ్చారు. ఆ రోజులగాయితూ ఆ అలా ఆ గ్రామంలో ఇంకెవరూ చనిపోలేదు. కానీ అందరూ భయంతో స్వామివారి రాక కోసం ఎదురు చూస్తున్నారు. తరువాత నాలుగు రోజులకు స్వామివారు చలమనాయుడితో యార్లపాడు గ్రామం చేరుకున్నారు. చీకటి పడింది. గ్రామంలో అందరూ భయంతో తలుపులు వేసుకుని ఉన్నారు. ఏ ఒక్కరూ బయట లేరు. స్వామి గ్రామం అంతా సంచరించారు. అయ్యా, ఎవరినైనా పిలువయ్యా అన్నారు. చలమానాయుడు ఒక ఇంటి దగ్గర నిలబడి ఆ ఇంటి వాళ్ళను బయటకు రమ్మని పిలిచాడు. ఈరోజు తొందరగా వచ్చింది, ఆ రాక్షసి ఊరు మొత్తం ఖాళీ చేస్తుందేమో అని భయంతో ఎవరూ రాలేదు. అప్పుడు స్వామి, మన పేర్లు చెప్పయ్యా అన్నారు. నా పేరు చలమానాయుడు, నేను వెంకయ్యస్వామి వచ్చాము, బయటికి రండి అని గట్టిగా పిలిచాడు చలమానాయుడు. అప్పుడు ఒక ముసలమ్మ బయటకు వచ్చింది. మీరెవరు, ఎందుకు వచ్చారు అని అడిగింది. మీ ఊరిని బాగు చేయడానికి వెంకయ్యస్వామి వచ్చారు అని చెప్పగానే భయం లేకుండా బయటకు వచ్చింది. అందరినీ పిలిచింది.
అందరూ స్వామివారి పేరు విని బయటకొచ్చారు. అందరితో కలిసి స్వామివారు గ్రామ సరిహద్దుల్లో నాలుగు చోట్ల నాలుగు కుండలతో నిండుగా నీళ్లు పెట్టించారు. అందరి చేత నారాయణ భజన చేయిస్తూ గ్రామం అంతా సంచరించారు. తిరిగి అలా ఆ కుండల దగ్గరకు వచ్చేసరికి వాటిలో ఒక్క చుక్క కూడా నీరు లేదు. ఈ వింత చూసి అందరూ ఆశ్చర్యపోయారు. నాలుగు గెముళ్లల్లో అంటే ఊరి పొలమేరలో సరిహద్దుల్లో నాలుగు రాళ్లను పాతించారు. అక్కడ పాలతో అభిషేకం చేయించి పసుపు కుంకుమ వేసి ఎండుమిరపకాయలు వెంట్రుకలు వేసి ఏదో చేస్తూ ఆకాశం వంక చూస్తూ చెప్పారు. తర్వాత అందరూ కలిసి గ్రామంలోకి వచ్చారు. ఏమైనా ఉత్సవాలు జరిగేటప్పుడు ఆ రాళ్లను పూజించాలని స్వామివారికి చెప్పారు. స్వామి వారి కోసం వారు భోజనం సిద్ధం చేశారు. స్వామివారికి ఒక్కసారే వడ్డించాలి. అన్నం, కూర, పులుసు, పెరుగు అన్నీ సిద్ధం చేశారు. స్వామివారిని ఆరగించమని ఆహ్వానించారు. పది కిలోల బియ్యం, అందుకు సరిపడా కూరలు అన్నీ పెట్టి స్వామి భోజనం చేశాక మిగిలిన వాటిని తినవచ్చునని కొందరు భావించారు. స్వామి అందరినీ బయటకు పంపారు. రెండు నిమిషాల్లో స్వామి కూడా బయటకు వచ్చారు. అంతా అన్నము కూరలు అన్నీ ఖాళీ అయిపోయాయి. ఆ చర్యకు అందరూ ఆశ్చర్యపోయారు. ఎవరితో మాట్లాడకుండా స్వామి వాయువ్య దిశగా అడవిలోకి వెళ్ళి పెద్దగా దేన్నో తరుముతున్నట్లుగా కేకలు పెట్టారు. ఆగ్నేయ దిశగా ఆ దుష్టశక్తి పోతున్నట్లు చూపించారు. అప్పుడు ఆగ్నేయ దిశలో ఉన్న ఒక చింత చెట్టు నల్లగా మాడిపోయింది. ఆ విధంగా ఆ గ్రామంలో ఉన్న అసుర శక్తులను తరిమేసినట్లుగా గ్రామస్తులు తెలుసుకున్నారు. మరునాడు గ్రామంలో సరిహద్దుల్లో ఉన్న రాళ్ల వద్ద పూజలు చేశారు. నారాయణ భజన చేయించారు స్వామి. గ్రామంలో ఇంకా ఏ దుష్టశక్తులు లేవని, ఇక ముందు కూడా ఏవీ ప్రవేశించలేవని వారికి స్వామి అభయమిచ్చారు. ఆశ్రితులను రక్షించుటకు వచ్చిన అవతార పురుషులని ఆ గ్రామస్తులంతా కూడా స్వామివారిని కీర్తించారు. స్వామివారు వారికి ఆశీర్వాద చీటీ వ్రాయించి ఇచ్చారు. అది ఫ్రేమ్ కట్టించి గ్రామదేవత ఆలయంలో పెట్టి నేటికీ దాన్ని పూజిస్తున్నారు. వెంకయ్యస్వామి అనుగ్రహంతో ఈ గ్రామం నిలబడింది అని ఆ గ్రామంలో ప్రతి కుటుంబం స్వామివారిని నిత్యం ఆరాధిస్తున్నారు. ఆ సంఘటనలకు నేటికీ పూజలు అందుకుంటున్న స్వామి స్వహస్తాలతో అభయముద్ర వేసి ఇచ్చిన చీటీయే సజీవ సాక్ష్యం. ఇప్పుడు అరవై ఐదవ లీల కర్మ క్షయకరాయ నమః. పొదలకూరు మండలం డేగపూడి గ్రామ వాస్తవ్యుడు వలికూటి పెద వెంకటరెడ్డి తన గ్రామంలో ఇల్లు నిర్మించుకున్నాడు. ఆ ఇంట్లో చేరిన మూడవ రోజు నుండి అతడి ఆరోగ్యం పాడైంది. కాళ్లవాపు వచ్చింది. డాక్టర్కు చూపించి మందులు వాడుతున్నారు. ఒళ్ళంతా కూడా వాపు వచ్చింది. ఎన్నో వైద్యాలు చేయించారు, ఏవీ ఫలితం ఇవ్వలేదు. చివరికి భూత వైద్యం, మంత్రాలు, తంత్రాలు అన్ని రకాల ప్రయత్నాలు చేశాడు. ప్రయోజనం కలగలేదు. చివరికి ఇల్లు మారి వేరే ఇంట్లో కాపురం పెట్టాడు. అప్పుడు అతనికి ఒక పరిష్కారం దొరికింది.
ఇలాంటి దానికి వెంకయ్య స్వామి వారిని సంప్రదిస్తే మంచిదని కొందరు సలహా ఇచ్చారన్నమాట. వెంటనే వారి జాడ తెలుసుకొని అతని సోదరుడు చిన్న వెంకటరెడ్డి వరికుంటపాడులో ఉన్న స్వామివారిని కలిశాడు. తన సోదరుడు పెద్ద వెంకటరెడ్డి పరిస్థితి వివరించి డేగపూడి రమ్మని స్వామిని బ్రతిమలాడాడు. సరేనని చలమానాయుడు చేత స్వామివారు చీటీ వ్రాయించిచ్చారు. తరువాత ఇద్దరూ కలిసి డేగపూడి వెళ్ళారు. ఆ ఇల్లు చూసి తొమ్మిది మట్టి పిడతలు, రాగిరేకలు వగైరా కావలసిన సామాన్లు తెప్పించమని చెప్పారు స్వామి. పెద్ద వెంకటరెడ్డిని పిలిచి అతని చేతులతో ఆ ఇంటి నాలుగు దిక్కులలో మరియు నాలుగు మూలలలో ఎనిమిది పిడతలు, పూజాక్షతలతో రాగిరేకులు, మరికొన్ని వస్తువులు పాతిపెట్టించారు స్వామి. ఒక పిడత ద్వారబంధం కింద పూడ్చిపెట్టారు. అప్పటి నుంచి అతని ఆరోగ్యం కుదుటపడింది. పెద వెంకటరెడ్డి ఇంట్లో స్వామివారు చేసిన ప్రక్రియ వలన అతడి స్థితిగతులు పూర్తిగా మారిపోయాయి. అతని భార్య ఏనాడో చనిపోయింది. తమ అనారోగ్యంతో బాధపడుతున్న కారణంగా ఇంతకాలం ఎవరినీ పెళ్లి చేసుకోకుండా ఉన్నాడతను. ఇప్పుడు స్వామి ఆశీర్వాదంతో అంతా సవ్యంగా ఉంది కనుక స్వామివారిని సంప్రదించి తన భార్య చెల్లెలు పిచ్చమ్మను పెళ్లి చేసుకున్నాడు. భార్యాభర్తలు స్వామివారిని ఎంతో భక్తి శ్రద్ధలతో సేవించారు. అలా ఎనిమిది సంవత్సరాలు గడిచాయి. సంతానం కలగలేదని పిచ్చమ్మ స్వామివారిని వేడుకుంది. ఏమి దిగులు పెట్టుకోవద్దు, నీకు మగపిల్లాడు పుడతాడు అని చెప్పారు స్వామి. స్వామివారు చెప్పినట్లే జరిగింది. అసలు బ్రతకడు అనుకున్న వెంకటరెడ్డి జీవితం స్వామివారి ఆశీర్వాదంతో సుఖ సంతోషాలతో సాగిపోయింది. అతను స్వామివారిని అత్యంత విశ్వాసంతో సేవించుకున్న ధన్యజీవి. ఒకరోజు స్వామివారు తలుపూరు దగ్గర ఉన్నారు. అప్పుడు వారి దగ్గరకు వేలూరు సుబ్రహ్మణ్యం వచ్చాడు. నరసప్పనాయుడు యొక్క కష్ట పరిస్థితి గురించి వివరించాడు. వాళ్ళు బాగా బ్రతికిన వాళ్ళు. వారికున్న గనులు చేసేవాళ్ళెవరూ లేక ప్రస్తుతం అప్పుల పాలయ్యారు. చాలా దయనీయ స్థితిలో ఉన్నారు. మీరు వస్తే వాళ్ళకి మంచి జరుగుతుంది అన్న ఆశతో ఎదురు చూస్తున్నారు. వారి కుటుంబాలకు మీ ఆశీర్వాదం కావాలి అని అతను ప్రార్థించాడు. స్వామివారు అంగీకరించారు. ఏ మైకా గనిలో నష్టం వస్తుందో ఆ చోటుకు సుబ్రహ్మణ్యం స్వామివారిని తీసుకుని వెళ్ళాడు. స్వామివారిని చూసి నరసప్పనాయుడు పరిగెత్తుకుని వచ్చి కలుసుకున్నాడు. తాను అనుభవిస్తున్న కష్టాలను విన్నవించుకున్నాడు. మీకేమయ్యా మహారాజులు అని, మీ నాన్న గిరెప్పనాయుడు పెత్తనమైతే ఎవరూ రారయ్యా, నీ పెత్తనమైతే ఉత్తరం వైపు చేయి చూపించి స్వామి వస్తారు అన్నారు. తరువాత కొద్ది రోజులకు కొమరిక గ్రామం నుండి కొట్టారెడ్డి నరసప్పనాయుడు వచ్చి గనిని లీజుకు తీసుకుని చాలా సొమ్ము భాగంగా ఇచ్చాడు. స్వామివారు వచ్చి అడుగు పెట్టగానే వాళ్ళ దారిద్ర్యం తొలగిపోయిందన్నమాట. ఇలా ఎంతోమందికి స్వామివారిని ఆశ్రయిస్తే వారి జీవితం మారిపోయింది.
ఇలాంటి లీలలు విన్నప్పుడు భక్తులకు స్వామివారిపై విశ్వాసం దృఢపడుతుంది. శ్రద్ధాభక్తులతో వారి లీలలు పారాయణ చేస్తుంటే మన జీవితాలు కూడా వారి ఆశీర్వాదంతో రక్షించబడతాయి. తరువాయి లీలలు మిగతా భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.